శంకరాభరణ రాగం. ఎంత నేర్చుకున్నది, అన్నమాచార్య కీర్తన. గానం, సంగీతం స్వరపరిచింది శారదా నండూరి. ఎంత నేర్చుకున్నది ఈ చిన్నది, ఎంత నేర్చుకున్నది ఈ చిన్నది, చెంత నుండే నిన్ను ఈటే చేకున్నది, ఎంత నేర్చుకున్నది ఈ చిన్నది, చెంత నుండే నిన్ను ఈటే చేకున్నది, ఎంత నేర్చుకున్నది ఈ చిన్నది. చిగురు పెదవి మీద చిన్నలు, సగము మాటలతోడి సన్నలు, చిగురు పెదవి మీద చిన్నలు, సగము మాటలతోడి సన్నలు, నగియేటి సెలవుల నయములు, నగియేటి సెలవుల నయములు, బిగిసేటి కాగిట ప్రియములు, నగియేటి సెలవుల నయములు, బిగిసేటి కాగిటి ప్రియములు, ఎంత నేర్చుకున్నది ఈ చిన్నది. తనివోక చెలులతో తలపోతలు, ననుపులే పొద్దు మానని చేతలు, తనివోక చెలులతో తలపోతలు, ననుపులే పొద్దు మానని చేతలు, పనివడి నీ మీద పాటలు, పనివడి నీ మీది పాటలు, మనసి ఎప్పుడు నీతో మొగమోటలు, మనసి ఎప్పుడు నీతో మొగమోటలు. ఎంత నేరుచుకున్నది ఈ చిన్నది, చింత నుండే నిన్ను ఇట్టే చేకున్నది. ఎంత నేర్చుకున్నది ఈ చిన్నది. వద్ద నుండి పై జల్లి వలపులు అదుకోని రతిలోని అలపులు. వద్ద నుండి పై జల్లి వలపులు అదుకోని రతిలోని అలపులు. ఒదికై శ్రీ వెంకటేశవన గూడి తీవికేను, ఒదికై శ్రీ వెంకటేశ కొనగూడి తీవికేను. కొద్ది మీరే బింకములు కూడిన పొంకములు, కొద్ది మీరే బింకములు కూడిన పొంకములు. ఎంత నేరుచుకున్నది ఈ చిన్నది, చింత నుండే నిన్ను ఇట్టే చేకున్నది. ఎంత నేర్చుకున్నది ఈ చిన్నది, ఎంత నేర్చుకున్నది ఈ చిన్నది, ఎంత నేర్చుకున్నది ఈ చిన్నది.
స్వరపరిచినది శ్రీమతి శారదా నండూరి. శంకరాభరణ రాగం, ఖండచాపు తాళం.